tenali లో విద్యార్థులకు డ్రగ్స్ పట్ల అవగాహన కల్పించేందుకు డ్రగ్స్ వద్దు బ్రో అనే కార్యక్రమానికి వచ్చిన ఈగల్ ఎస్పీ నగేష్ బాబు, జిల్లా ఎస్పీ ఎస్ సతీష్ కుమార్లు, డీఎస్పీ జనార్దన్ రావు సిబ్బందితో కలిసి డ్రగ్స్ వినియోగించే స్పాట్ని గుర్తించే కార్యక్రమం చేపట్టారు. tenali లో 7 నుంచి 8 స్పాట్లను గుర్తించినట్లు జిల్లా ఎస్పీ తెలిపారు. గంజాయి ఇతర మాదక ద్రవ్యాలు అరికట్టేందుకు ప్రభుత్వం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఈగల్ డిపార్ట్మెంట్ అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ సంయుక్తంగా సమాజంలో మార్పు కోసం చేస్తున్న కార్యక్రమంలో భాగంగా tenali లో డ్రగ్స్ వద్దు బ్రో అనే కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనబోయే ముందు tenali లో డ్రగ్స్ తీసుకోవటానికి అనువుగా ఉండే ప్రాంతాలను, స్పాట్లను గుర్తించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ మాట్లాడుతూ డ్రగ్స్ తీసుకునే వ్యక్తులు ఎక్కువగా పాడుబడిన భవనాలు, నిర్మాణం జరుగుతూ ఆగిపోయిన భవనాలు, అలాగే రిమోట్గా ఉండే ప్రదేశాలు, డార్క్గా ఉండే ప్రాంతాల్లో డ్రగ్స్ తీసుకోవటం జరుగుతుందని అది తాము గుర్తించినట్లు చెప్పారు. జిల్లాలో 31 ప్రాంతాలను గుర్తించామని, దానిలో tenali లో 7 నుంచి 8 ప్రాంతాలు గుర్తించడం జరిగిందని జిల్లా ఎస్పీ తెలిపారు. వీటిపై నిఘా పెడుతున్నట్లు ఆయన తెలియజేశారు. అలాగే ఈగల్ ఎస్పీ నగేష్ బాబు మాట్లాడుతూ ఏజెన్సీ ఏరియాలో సమూలంగా గంజాయి ఉత్పత్తిని తొలగించడం జరిగిందని చెప్పారు. ఇతర రాష్ట్రాల నుండి దొంగచాటుగా వస్తుందని దాన్ని కూడా అరికట్టే చర్యలు తీసుకున్నామని చెప్పారు. అలాగే విద్యార్థులు, యువత డ్రగ్స్ తీసుకుంటే భవిష్యత్తు ఏమవుతుందనేది వారికి అవగాహన కల్పించడం పట్ల యువకుల్లో, విద్యార్థుల్లో మంచి స్పందన, మార్పు లభిస్తుందని ఆయన తెలియజేశారు. వీరితో డీఎస్పీ బి జనార్దన్ రావు, సీఐలు, ఎస్ఐలు ఉన్నారు.
ఇక్కడ హాట్ స్పాట్స్ అంటే ఈ గంజా తాగుతున్న ప్లేస్ అని చెప్పేసి మనం కొన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇది కూడా మన గవర్నమెంట్ ఆదేశాల మేరకు Eagle IG sir Ake Ravikrishna sir and మన డిస్ట్రిక్ట్ తరపు నుంచి కూడా ఈ డైలాపిడేటెడ్ బిల్డింగ్స్ అంటే బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్గా హాఫ్ కన్స్ట్రక్షన్ అయి ఉండొచ్చు, లేకపోతే పాత బిల్డింగ్స్ యూజ్ చేయకుండా అలాగా గాలిగా ఉండొచ్చు. అలాంటి బిల్డింగ్స్ కానీ లైట్స్ ఎక్కడెక్కడ లేదో అలాంటి డార్క్ ప్రాంతంలో కానీ ఈ గంజా తీసుకోవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉందని చెప్పేసి మనం ఓవరాల్ ఎంటైర్ డిస్ట్రిక్ట్ కూడా మనము ఈ హాట్స్పాట్స్, గంజా తాగుతున్న హాట్స్పాట్స్ని మనం ఐడెంటిఫికేషన్ చేస్తున్నాము. ఇప్పుడు వరకు కూడా మన గుంటూరు డిస్ట్రిక్ట్ దాదాపు ఒక 37 ప్లేసెస్ అలాగా ఐడెంటిఫై చేయడం జరిగింది. దానిట్లో మనము రెవెన్యూ డిపార్ట్మెంట్ కలెక్టర్ మ్యామ్తో రిక్వెస్ట్తో పాటు, అదేవిధంగా కన్సర్న్ మున్సిపల్ కమిషనర్స్ రిక్వెస్ట్తో పాటు ఆ ఏరియాస్ని, ఆ బిల్డింగ్స్ని అవసరం లేకపోతే కూల్చడం కానీ, లేకపోతే ఫంక్షనలింగ్కి తీసుకుని రావడం కానీ, తర్వాత లైట్ లేకుండా ప్రాంతంలో లైట్ తీసుకుని రావడం కానీ, ఇలాంటి మెషర్స్ తీసుకోవడం వల్ల ఆ ప్రాంతంలో గంజా తాగుతున్న వాళ్ళు ఒకవేళ దాన్ని యూజ్ చేసుకుంటున్నారంటే అది కంప్లీట్గా పర్మనెంట్గా దాని నుంచి బయటకు రావడానికన్నా స్కోప్ దీంట్లో ఉంటాయనే ఉద్దేశంతో పాటు మనం 37 పాయింట్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. దాంట్లో tenali లో కూడా మనం దాదాపు ఒక 7 to 8 important స్పాట్స్ని ఐడెంటిఫై చేసాము. దాంట్లో ఈరోజు ఒక 2-3 స్పాట్స్ని మనం విజిట్ చేయడం జరిగింది. ఆ ఈగిల్ తరపు నుంచి కూడా మన ఎస్పీ నాగేష్ గారు కూడా దీంట్లో జాయిన్ అయ్యారు. సో మనకి దీనిపైన ఒక మంచి అంటే దేనివల్ల ఇలాంటి హాట్ స్పాట్స్ని సెలెక్ట్ చేస్తున్నారు, కారణాలు ఏంటి అని చెప్పేసి పర్సనల్గా విజిట్ చేయడం.
ఈ హాట్ స్పాట్స్ విజిట్ కూడా పెట్టుకున్నాం. దాని తర్వాత సస్పెక్ట్స్ హౌస్ విజిట్ కూడా చేయబోతున్నాము.
ఎన్ఫోర్స్తో పాటు ఎన్లైటన్ చేయాలి, అవేర్నెస్ తీసుకురావాలి అనే ఉద్దేశం ఉంది. వీళ్ళంతా మనవాళ్లే, మన తమ్ముళ్ళే, మన సహోదరులే. వీళ్ళని అందరినీ సక్రమ మార్గంలో పెట్టేసి ఈ సమస్య నుండి మన సమాజాన్ని వీలైన త్వరగా బయటికి తీసుకురావడానికి ఏవైతే గౌరవ ముఖ్యమంత్రి గారు కళ్ళగంటున్నారో స్వర్ణాంధ్రాని, దాని మార్గం వైపు పయనింప చేయడానికి మనవంతు కర్తవ్యంగా ఈ డ్రగ్స్ని, ఈ ఆంధ్రప్రదేశ్ని డ్రగ్ ఫ్రీ ఆంధ్రప్రదేశ్ని అతి త్వరలో చేయడానికి ఒక సంకల్పంతో పోలీస్ వ్యవస్థ ముందుకు.